తుఫాన్ వస్తుందని ముందే హెచ్చరికలు వచ్చాయి అయితే ఇన్ని రోజులు హెచ్చరికలు చేస్తున్నా భయంకరంగా వర్షాలు పడతాయని చెప్పుతున్నా ప్రభుత్వం ఏ మాత్రం కూడా శ్రద్ద తీసుకోలేదు శ్రద్ద తీసుకోనుంటే డామేజ్ చాలా వరకు కంట్రోల్ అయ్యేది మామూలుగా ఎప్పుడైనా సరే ప్రభుత్వాలు జాగ్రత్తగా ఉంటే వాటర్ మేనేజ్మెంట్ సమర్థవంతంగా చేయగలిగితే కరువుని కొంతవరకు ఎదుర్కోగలుగుతాం అయితే తుఫాన్ లాంటి వచ్చినప్పుడు మన తుఫాన్ నిలపలేం కాని దానివల్ల జరిగే ప్రాణ నష్టం ఆస్తి నష్టాన్ని

నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏమి చేసావో చెప్పు అధికారం ఉన్నప్పుడు ఎందుకు నువ్వు చేయలేకపోవాలి చెప్పు అధికారం ఉన్నప్పుడు ఎందుకు లేదో చెప్పు ఈరోజు మీకు మాట్లాడడానికి ఏమీ లేదు కాబట్టి ఈరోజు నష్టం జరగకుండా ప్రాణ నష్టం జరగకుండా ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించడం అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయడం అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు దాన్ని సమీక్షించడం ముఖ్యమంత్రి కార్యాలయం సమీక్షించడం ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారు ఏ విధంగా జరుగుతుంది అనేటువంటి దాని మీద వెంట వెంటనే ఆదేశాలు ఇవ్వడం ఎవరైనా పాప కూలి లేనటువంటి దినాలు ఏదో ఒక నీళ్లు దాని లేదా ఇల్లు కూలి చిన్న చిన్న పనులు జరిగిన జరిగినా ఉధృతమైనటువంటి వరద వచ్చిన ఉధృతమైనటువంటి ఈదురు వాళ్ళకి సంబంధించి ఎటువంటి నష్ట నివారణ చర్యలు తీసుకోవాలి చూసాం నష్ట పరిహారం అందించాలి అనేటువంటి దాని మీద ఆలోచన నష్ట నివారణ చర్యల్లో ముందస్తు అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకున్నాం కాబట్టి ఈ జిల్లాలో నెల్లూరు జిల్లాకు సంబంధించి తీసుకుంటే ఏ రోజు కూడా నీ ఆయా ఇంత సమర్థవంతంగా తుఫాను ఎదుర్కొన్నటువంటి నేపథ్యం లేదు మొట్టమొదటిసారిగా ఆస్తి నుంచి కలిగామంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టమైనటువంటి ఆదేశాలు నీలాగా డబ్బులు ఖర్చులు అవుతాయేమో పెట్టేస్తారో అని సగం మాట్లాడి సగం మింగినటువంటి వాడి మాట నువ్వు అందుకనే పరిహారం కూడా రైతులకు కనీసం సగం కూడా కొరగా అందినటువంటి పరిస్థితి నీ వ్యక్తిత్వం నీ మనస్తత్వం ఏ విధంగా ఉంటుందో నువ్వు ఇచ్చేటువంటి ఆదేశాలు కూడా ఆ విధంగా ఉంటాయి కాబట్టి ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా సరే దానికి సంబంధించి ఒక్క రూపాయి లిబరల్ గా ఇవ్వలేకపోయావు రైతులు దానికి సంబంధించినటువంటి నష్టపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఈ రోజు మరలా చెప్పేది దీనికి సంబంధించి నష్టపరిహారం ఇవ్వాలి అంటే